ఐక్యరాజ్యసమితి అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. దీనిని uno అంటారు. uno అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అని అర్థం. ఐక్యరాజ్యసమితి ఎప్పుడు ఏర్పడింది? ఐక్యరాజ్యసమితి ఏర్పడడానికి గల కారణాలు ఏమిటి? ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయానికి భూదానం చేసిన వ్యక్తి ఎవరు? ఐక్యరాజ్యసమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఐక్యరాజ్యసమితి యొక్క రూపశిల్పులు ఎవరు? ఐక్యరాజ్యసమితి అనే పేరును ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? ఐక్యరాజ్యసమితిలోని సభ్య దేశాల సంఖ్య ఎంత? ప్రారంభ సభ్య దేశాల సంఖ్య ఎంత? ఐక్యరాజ్యసమితిలో అధికార భాషలు ఎన్ని ఉన్నాయి? ఐక్యరాజ్యసమితిలోని శాశ్వత సభ్య దేశాల సంఖ్య ఎంత? ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకునే ముందు చిన్న request, please like, share and subscribe my channel. ఇక టాపిక్లోకి వెళ్దామా మరి? మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత ప్రపంచంలో ఇకపై ఎటువంటి యుద్ధాలు జరగకుండా ఉండేందుకు ప్రపంచ దేశాలను కట్టడి చేసే ఒక అంతర్జాతీయ సంస్థ ఉండాలని నిర్ణయించి నానాజాతి సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నానాజాతి సమితిని ఏర్పాటు చేయడంలో వుడ్రో విల్సన్ గారు కీలక పాత్ర పోషించారు. కానీ జర్మనీ పోలాండ్పై దాడి చేయడంతో ఈ నానాజాతి సమితి రద్దయింది. నానాజాతి సమితి రద్దయి రెండో ప్రపంచ యుద్ధం మొదలు కావడంతో ఇకపై ఎటువంటి యుద్ధాలు జరగకుండా ప్రపంచ దేశాలన్నింటినీ ఏకతాటిపైన నిలబెట్టే ప్రయత్నంగా మరొక పటిష్టమైన అంతర్జాతీయ సంస్థని ఏర్పాటు చేయాలని నిర్ణయించి కొంతమంది వ్యక్తులు విశేషంగా కృషి చేయడం జరిగింది. ఆ కృషి చేసిన వ్యక్తుల్లో ముఖ్యుడు, ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ గారు. ప్రముఖ పాత్రను పోషించడమే గాక ఆ యొక్క సంస్థకు uno అనే పేరును కూడా ప్రతిపాదించడం జరిగింది. ఈయనతో పాటు రష్యా అధినేత స్టాలిన్ మరియు బ్రిటన్ అధినేత విన్స్టన్ చర్చిల్ కూడా ఈ సంస్థ ఏర్పాటుకు కృషి చేసిన వారిలో ప్రముఖులు. ఈ ముగ్గురు వ్యక్తులు Franklin D Roosevelt America, Britain అధినేత విన్స్టన్ చర్చిల్, రష్యా అధినేత స్టాలిన్ యొక్క కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో ఐక్యరాజ్యసమితి ఆవిర్భవించింది. ఐక్యరాజ్యసమితి ఆవిర్భవించిన తరువాత దాని యొక్క ప్రధాన కార్యాలయాన్ని అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఏర్పాటు చేశారు. అమెరికా దేశం న్యూయార్క్లోని మాన్హట్టన్ దీవిలో ఏర్పాటు చేయబడ్డ ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయానికి భూదానం చేయడం జరిగింది. ఆ భూదానం చేసినటువంటి గొప్ప వ్యక్తే జాన్ డి రాక్ఫెల్లర్. ఐక్యరాజ్యసమితిని పటిష్టమైన అంతర్జాతీయ సంస్థగా నెలకొల్పడానికై దీనికి ఒక అంతర్జాతీయ ముసాయిదాను తయారు చేయడం జరిగింది. ఈ అంతర్జాతీయ ముసాయిదాను దక్షిణాఫ్రికాకు చెందిన జాన్ క్రిస్టియన్ గారు రూపొందించారు. అంతర్జాతీయ ముసాయిదాను రూపొందించడమే కాకుండా దానికి ఆరు అధికార భాషలను ప్రకటించడం జరిగింది. అవి Arabic, Chinese, French, Russian, English మరియు స్పానిష్. ఇలా పటిష్టంగా రూపుదిద్దుకుంటున్న ఐక్యరాజ్య సమితిలో ప్రారంభంలో యాభై ఒక్క దేశాలు సభ్యత్వం తీసుకున్నాయి. భారతదేశం కూడా పంతొమ్మిది వందల నలభై ఐదులోనే సభ్యత్వం తీసుకొని ప్రారంభ సభ్య దేశాల సరసన నిలిచింది. ఈ సభ్యత్వ కార్యక్రమానికి భారతదేశం తరపున హాజరై సభ్యత్వం తీసుకున్న వ్యక్తి రామస్వామి మొదలియార్ గారు. ఇలా పంతొమ్మిది వందల నలభై ఐదులో మొదలైన సభ్యత్వ కార్యక్రమం కొనసాగుతూ నేటికి నూట తొంభై మూడు సభ్య దేశాలు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఇంత పటిష్టంగా నిర్మితమైన ఐక్యరాజ్యసమితి ఆరు ప్రధాన అంగాల సమన్వయంతో పనిచేస్తుంది. అవి: ఒకటి సాధారణ సభ, భద్రతా మండలి, ఆర్థిక సామాజిక మండలి, ధర్మకర్తృత్వ మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం, సచివాలయం. ఇప్పుడు వీటి గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట సాధారణ సభ. సాధారణ సభ యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు. సాధారణ సభను ప్రపంచ పార్లమెంటుగా పిలుస్తారు.
ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలన్నీ సాధారణ సభలో సభ్య దేశాలుగా వ్యవహరిస్తాయి. ఐక్యరాజ్య సమితిలో ప్రతి సభ్యదేశం ఐదుగురు ప్రతినిధులను సాధారణ సభకు పంపుతుంది. కానీ ఒక్క దేశానికి ఒక్క ఓటు హక్కు మాత్రమే ఉంటుంది. రెండవది భద్రతా మండలి. భద్రతా మండలి యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఏర్పాటు చేయబడింది. భద్రతా మండలిలో సభ్య దేశాల సంఖ్య పదిహేను. ఈ పదిహేను దేశాలలో ఐదు శాశ్వత సభ్య దేశాలు మరియు పది తాత్కాలిక సభ్య దేశాలు కలిపి మొత్తం పదిహేను దేశాలు సభ్య దేశాలుగా ఉంటాయి. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం కలిగిన ఐదు దేశాలు America, Britain, China, Russia, France. ఈ ఐదు శాశ్వత సభ్య దేశాలకు వీటో హక్కు కలిగి ఉంటాయి. మరి వీటో హక్కు అంటే ఏమిటంటే, ఏదైనా ఒక తీర్మానం లేదా ప్రతిపాదనపై ఈ ఐదు దేశాలలో ఒక్క దేశం తిరస్కరించిన ఆ బిల్లు వీగిపోతుంది. భద్రతా మండలిలో ఉండే పది తాత్కాలిక సభ్య దేశాల యొక్క పదవీకాలం రెండు సంవత్సరాలు ఉంటుంది. భద్రతా మండలి సభ్య దేశాల మధ్య విభేదాలు పరిష్కరించడానికి, శాంతి స్థాపనకు కృషి చేస్తుంది. ఇక మూడవది ఆర్థిక సామాజిక మండలి. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. ఇందులో యాభై నాలుగు దేశాలు సభ్య దేశాలుగా ఉంటాయి. ఈ ఆర్థిక సామాజిక మండలి యొక్క ముఖ్య విధి ఏమిటంటే, ఐక్యరాజ్య సమితి మరి దాని అనుబంధ సంస్థల మధ్య సామాజిక ఆర్థిక వికాసానికి సంబంధించిన కార్యకలాపాలను అమలు చేస్తుంది. ఇందులోని సభ్య దేశాలు రెండు బై మూడు వంతు మెజారిటీతో సాధారణ సభచే ఎన్నికవుతాయి. సభ్య దేశాల పదవీ కాలం మూడు సంవత్సరములు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒకటి బై మూడు వంతు సభ్య దేశాలు అనగా పద్దెనిమిది దేశాలు పదవీ విరమణ చేస్తాయి. ఇక నాలుగవది ధర్మ కర్తృత్వ మండలి. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. ఇందులో సభ్య దేశాలు ఐదు.
ఐక్యరాజ్య సమితిలోని శాశ్వత సభ్య దేశాలే ఇందులో సభ్య దేశాలుగా ఉంటాయి. ఈ సంస్థ యొక్క ముఖ్య విధి ఏమిటంటే వలస పాలనలో ఉన్న దేశాల హక్కులను, భూభాగాలను రక్షించి అవి స్వతంత్రం పొందేందుకు, స్వపరిపాలన ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తుంది. ఇటీవల ఈ సంస్థ యొక్క ప్రాధాన్యత తగ్గింది. దీనికి కారణం అన్ని దేశాలు స్వతంత్రం పొందడమే. ఇక ఐదవది అంతర్జాతీయ న్యాయస్థానం. ఈ అంతర్జాతీయ న్యాయస్థానాన్ని పంతొమ్మిది వందల నలభై ఐదులో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం the Hague, నెదర్లాండ్స్లో ఉంది. ఈ అంతర్జాతీయ న్యాయస్థానంలోని సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు. ఐక్యరాజ్య సమితిలోని సభ్య దేశాలు అన్నీ దీనిలో సభ్య దేశాలుగా ఉంటాయి. అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ముఖ్య విధి ఏమిటంటే ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల మధ్య తలెత్తే విభేదాలను పరిష్కరిస్తుంది. అంతర్జాతీయ న్యాయస్థానంలోని న్యాయమూర్తుల పదవీకాలం తొమ్మిది సంవత్సరములు. అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయ న్యాయమూర్తులు B N Rao, Nagendra Singh, R S Pathak, Dalveer Bhandari. ఈ అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క తొలి మహిళా అధ్యక్షురాలు రోజాలిన్ హెగ్గిస్, బ్రిటన్. ఆరవ అంగము సచివాలయం. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. సచివాలయం యొక్క ముఖ్య విధి ఐక్యరాజ్య సమితిలో రోజువారీ కార్యకలాపాలను సచివాలయం నిర్వహిస్తుంది. సచివాలయం సెక్రటరీ జనరల్ పర్యవేక్షణలో పనిచేస్తుంది. సెక్రటరీ జనరల్ యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరములు ఉంటుంది. సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు శశి తరూర్, కేరళ రాష్ట్రం. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలోని సెక్రటరీ జనరల్స్ వారి యొక్క దేశం మరియు వారి ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము.
ట్రిగ్వేలీ, నార్వే, ఐరోపా తొలి secretary general. Dag Hammarskjöld, Sweden, Europe పదవిలో ఉండగా మరణించిన తొలి secretary general. U Thant, Myanmar, Asia ఐక్యరాజ్యసమితి secretary జనరల్గా పనిచేసిన తొలి ఆసియా వ్యక్తి. కుర్ట్ వాల్దిమ్, ఆసియా, యూరప్ ప్రపంచ విశ్వవిద్యాలయ స్థాపనకర్త. జేవియర్ క్యూలర్, పెరు, దక్షిణ అమెరికా దక్షిణ అమెరికా ఖండం నుండి పనిచేసిన తొలి secretary general. Doctor Boutros Ghali, Egypt, Africa తొలి ఆఫ్రికా వాసి, అతి తక్కువ కాలం పనిచేసిన వ్యక్తి. కోఫీ అన్నన్, ఘనా, ఆఫ్రికా చమురు ఆహారంలో అవినీతి ఆరోపణలు. బాన్ కీ మూన్, దక్షిణ కొరియా, ఆసియా. ఆసియా నుండి ఎన్నికైన రెండవ వ్యక్తి. ఆంటోనీ గుటెరస్, పోర్చుగల్ ప్రస్తుతము పనిచేస్తున్నారు. ఐక్యరాజ్యసమితి భారతదేశం. ఐక్యరాజ్యసమితిలో భారతదేశం సభ్యత్వం తీసుకున్న సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్. ప్రారంభ సభ్యదేశం. భారత తరపున ఐక్యరాజ్యసమితి సభ్యత్వం తీసుకున్న వ్యక్తి రామస్వామి మొదలియార్ గారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన తొలి భారతీయురాలు విజయలక్ష్మి పండిత్ పంతొమ్మిది వందల యాభై మూడు. అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయ న్యాయమూర్తులు B N Rao, Nagendra Singh, R S Pathak, Dalveer Bhandari. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించిన మొదటి భారతీయ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించిన రెండవ భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు శశి తరూర్, కేరళ రాష్ట్రం. ఐక్యరాజ్యసమితిపై అడిగే ముఖ్యమైన ప్రశ్నల గురించి తెలుసుకుందాం.
ఐక్యరాజ్యసమితి ఎప్పుడు స్థాపించబడింది? పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్. ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? మాన్ హట్టన్ దీవి, న్యూయార్క్, అమెరికా. ఐక్యరాజ్యసమితిలోని సభ్య దేశాల సంఖ్య ఎంత? నూట తొంభై మూడు. ఐక్యరాజ్యసమితి యొక్క చిహ్నం ఏది? రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచపటం. ఐక్యరాజ్యసమితి యొక్క అధికార భాషలు ఎన్ని? ఆరు. ఐక్యరాజ్యసమితిలో శాశ్వత సభ్య దేశాల సంఖ్య ఎంత? ఐదు. ఐక్యరాజ్యసమితిలో ఉన్న ప్రధాన అంగాలు ఎన్ని? ఆరు. ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యాలయానికి భూదానం చేసిన వ్యక్తి ఎవరు? John D Rockefeller. ఐక్యరాజ్యసమితిలోని ప్రారంభ సభ్యదేశాల సంఖ్య ఎంత? యాభై ఒకటి. ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల ప్రకటన ఎప్పుడు చేసింది? పది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఐక్యరాజ్యసమితి అనే పేరును ఎవరు సూచించారు? Franklin D Roosevelt. అంతర్జాతీయ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? Tokyo, Japan. ఐక్యరాజ్యసమితిలో మొట్టమొదటి సమావేశం ఎప్పుడు, ఎక్కడ జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఆరు లండన్. వీడియో ఇంతసేపు చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.